అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబీనా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్, అమ్మా బఅద్. సోదర మహాశయులారా, సోదరిమణులారా, షాబాన్ మాసం చూడడానికి గౌరవప్రదమైన 4 మాసాల్లో అది లెక్కించబడదు. అలాగే చూడడానికి సర్వసామాన్యంగా చాలా ఘనత గల మాసాలు అని ఏదైతే మనం చెప్పుకుంటూ ఉంటామో అందులో కూడా సర్వసామాన్యంగా ప్రస్తావించబడదు. కానీ మనము గనక మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చరిత్రలో ఈ మాసంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చేసేవారు అనేది సహీ హదీసుల ఆధారంగా చూస్తే
ఈ మాసానికి ఉన్నటువంటి గౌరవం, ఈ మాసానికి ఉన్నటువంటి ఘనత మాషా అల్లాహ్ చాలా గొప్పది అని మనకు తెలుస్తుంది. ఎలా?
ఒక్కసారి మీరు నాతో పాటు ఈ హదీస్ను ఒకవేళ శ్రద్ధ వహించారు అంటే ఇన్షా అల్లాహ్ తొందరగానే ఈ విషయం మీరు కూడా పసిగడతారు, అర్థం చేసుకుంటారు. ఏంటండి హదీస్? హజరత్ ఉసామా రదియల్లాహు తాలా అన్హు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ప్రశ్నిస్తున్నారు, ప్రవక్త, ఈ షాబాన్ మాసంలో మీరు ఎంతగా ఉపవాసాలు పాటిస్తున్నారో ఇంత ఎక్కువగా వేరే ఏ మాసంలో కూడా మీరు ఉపవాసం ఉన్నట్లు నేను చూడలేదు అంటున్నారా ప్రవక్త? మీరు ఈ షాబాన్ మాసంలో ఎంత ఎక్కువగా ఉపవాసాలు పాటిస్తున్నారో అంత ఎక్కువగా వేరే, అంటే రమదాన్ తప్ప, ఆ పదాలు కూడా కొన్ని వేరే ఉల్లేఖనాల్లో ఉన్నాయి, గైర రమదాన్, రమదాన్ తప్ప వేరే ఏ మాసంలో కూడా మీరు ఇంత ఎక్కువగా ఉపవాసం ఉన్నది ఎన్నడూ నేను చూడలేదు. అల్లాహు అక్బర్.
ఏంటి కారణం అని హజరత్ ఉసామా రదియల్లాహు తాలాను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రశ్నించినప్పుడు ప్రవక్త సమాధానం ఏముండినంది? ప్రవక్త వారి సమాధానం రెండు రకాలుగా ఉండినది. శ్రద్ధ వహించండి. రెండు రకాల సమాధానం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? ఇది సునన్ నిసాయిలో వచ్చినటువంటి హదీస్, ముస్నద్ అహ్మద్, ఇంకా వేరే చోట కూడా ఉంది. గమనించండి మీరందరూ కూడా. ذَلِكَ شَهْرٌ يَغْفُلُ النَّاسُ عَنْهُ بَيْنَ رَجَبٍ وَرَمَضَانَ. గమనిస్తున్నారా? బ్లాక్ చేశాను ఇక్కడ. అది ఎలాంటి మాసం అంటే ప్రజలు దీని పట్ల అశ్రద్ధ వహించి ఉన్నారు. ఇది రజబ్ మరియు రమదాన్ మధ్యలో ఉంది. గమనించారా? రజబ్ దీనికంటే ముందు రజబ్ ఉంది. రజబ్ ఏ మాసం? గౌరవప్రదమైన 4 మాసాల్లో ఒకటి. ఏ గౌరవప్రదమైన మాసాలో వాటి యొక్క సైగా ఇషారా సూరతు తౌబాలో వచ్చి ఉంది, ఆయత్ నంబర్ 36లో. సహీ బుఖారీ సహీ ముస్లింలో ప్రవక్త వివరాలు తెలిపారు. దుల్ హిజ్జా, దుల్ ఖాదా, దుల్ హిజ్జా, ముహర్రం 3 కంటిన్యూగా ఉన్నాయి. నాలుగవది రజబ్. దీనికంటే ముందు రజబ్ గౌరవప్రదమైన మాసం. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కంటే ముందు అజ్ఞాన ఆ కాలంలో అరబ్బులు ఎంత ఎక్కువగా తప్పులు చేస్తూ పరస్పరం గొడవలు చేస్తూ ఉన్నప్పటికీ రజబ్ మాసాన్ని గౌరవించేవారు. ఇక దీని తర్వాత రమదాన్ ఉంది. రమదాన్ మాసం ఇస్లాంలో దాని యొక్క చాలా విశిష్టత ఉంది. ఇన్షాల్లా త్వరలో మనం తెలుసుకోబోతున్నాము. ఈరోజు రమదాన్ మరియు ఉపవాసాలకు సంబంధించిన హదీసులు కంఠస్థం చేయాలన్నటువంటి ప్రకటన ఏదైతే జరిగిందో ఆ హదీసుల్లో కూడా ఆ విషయం మీరు చూస్తారు ఇన్షాల్లా. అయితే దీనికి ముందు అంటే ఈ షాబాన్ మాసం ఎందులోనైతే ఇప్పుడు మనం ఉన్నామో దీనికి ముందు రజబ్, ప్రజలు దానిని కూడా గౌరవిస్తారు. అల్లా దాని యొక్క గౌరవాన్ని ఖురాన్లో తెలిపాడు. దీని తర్వాత రమదాన్, అది కూడా చాలా విశిష్టతల మాసం. అయితే ఈ మధ్యలో ఉన్నది షాబాన్, దీని పట్ల చాలా అశ్రద్ధగా ప్రజలు ఉన్నారు.
చాలా అశ్రద్ధగా ప్రజలు ఉన్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? ఈ ప్రజలు అశ్రద్ధగా ఉన్నారు గనక నేను అలాంటి అశ్రద్ధలో ఉండదలుచుకోలేదు. అందుకొరకే ఇమాం ఇబ్ను రజబ్ లతాయిఫుల్ మఆరిఫ్ అనే పుస్తకంలో ఈ హదీస్ను ప్రస్తావించిన తర్వాత ఇంకా దీని వ్యాఖ్యానంలో ఇంకా ఎన్నో హదీసులు ప్రస్తావించి ఒక చాలా ముఖ్యమైన మాట చెప్పారు. ఆ హదీసుల ఆధారం ఏంటి? ఏ సమయం, ఏ సందర్భం, ఏ ప్రాంతం ఎక్కడైతే ప్రజలు ఇస్లాం యొక్క ఏ విషయంలో అశ్రద్ధగా ఉన్నారో నీవు ఆ విషయాన్ని పాటించావంటే అందరిలోకెల్లా గొప్పవానివి, అందరికంటే ముందు నీవు ఈ పుణ్యకార్యంలో ఉన్నట్లు. మరియు ఏ కొంతమంది గురించి అయితే ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శుభవార్త ఇచ్చి చెప్పారో, నా యొక్క సున్నతులు, నా యొక్క సాంప్రదాయాలు, ధర్మం యొక్క విషయాలు మర్చిపోతున్న, మర్పింపజేయబడుతున్న సందర్భం సమయంలో ఎవరైతే నా ఒక్క సున్నతును పాటిస్తారో వారికి అల్లాహ్ మార్గంలో అమర వీరులైనటువంటి 50 మంది అమర వీరులకు సమానమైన పుణ్యం లభిస్తుంది. గమనించారా? ఈ హదీత్ యొక్క వ్యాఖ్యానంలో మరికొన్ని హదీతులు తీసుకొచ్చి ఇప్పుడు నేను చెప్పిన ఒక హదీతును కూడా ప్రస్తావించి ఏమంటున్నారు? ప్రజలు అశ్రద్ధగా ఉన్న సమయాల్లో, సందర్భాల్లో, ప్రాంతాల్లో ఎవరైనా అల్లా తౌహీద్ గాని, ప్రవక్త వారి సున్నత్ గాని, నమాజ్ విషయమే గాని, నఫిల్ ఉపవాసాలు గాని, దాన ధర్మాల విషయం గాని, అందరూ తల్లిదండ్రుల పట్ల అవిధేయత పాటిస్తున్నారు. ఆ సమాజంలో నీవు తల్లిదండ్రుల పట్ల మంచి ప్రవర్తనతో మెలుగుతున్నావు. అందరూ కట్న కానుకలు తీసుకొని అన్యాయం దౌర్జన్యం చేస్తున్నారు, నీవు సున్నత్ ప్రకారంగా చేస్తున్నావు. ఉదాహరణకు కొన్ని చెబుతున్నాను. ఈ విధంగా ఏ ఏ పాపాలు పెరుగుతున్నాయో అక్కడ నీవు పుణ్యాలు చేస్తున్నావంటే అందరిలోకెల్లా గొప్పవాడివి.
మరొక మీకు మరీ చాలా సంతోషం కలిగించే, ఇంత గొప్పగానా అన్నట్లుగా ఏర్పడే మరొక హదీస్ తెలుపాలా? ఇది కూడా సహీ హదీస్. దీనిని నేను త్రాసును బరువుగా చేసే పుస్తకం, త్రాసును బరువుగా చేసే సత్కార్యాలు అనే పుస్తకంలో ప్రస్తావించాను. తెలుగు పుస్తకం PDF అది ఎన్నో గ్రూప్లలో ఇంతకుముందు షేర్ చేయడం జరిగింది. చాలా ముఖ్యమైన పుస్తకం, చాలా మంచిది. ఎందుకంటే మనలో ప్రతి ఒక్కరికి త్రాసు బరువుగా ఉండడం చాలా అవసరం కదా. అందులో ఈ హదీస్ వచ్చి ఉంది. ఇన్న మిన్ వరాయికుం, ఒక కాలం తర్వాత రానుంది, అప్పుడు ధర్మంపై నిలకడగా ఉండడం చాలా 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 సహనం అవసరం. అలాంటి ఓపిక సహనాల ఒక కాలం రానుంది. అప్పుడు ఎవరైతే వాస్తవంగా ధర్మంపై నిలకడగా ఉంటాడో, ధర్మాన్ని అవలంబించడంలో నిష్ఠగా నిలకడగా ఉంటాడో, మీలో 50 మందికి సమానమైన పుణ్యం అతనికి లభిస్తుంది అని చెప్పారు సహాబాలు. అక్కడ ఈ హదీస్ విని ఏమన్నారు తెలుసా? ప్రవక్త, వారిలో 50 మందికి సమానమైన పుణ్యమా, లేక మేము అంటే సహాబాలకు 50 మంది సహాబాలకు సమానమైన పుణ్యమా? అప్పుడు ప్రవక్త ఏమన్నారు తెలుసా? మీలో 50 మందికి సమానమైన పుణ్యం ఆ వ్యక్తికి లభిస్తుంది. ఇప్పుడు ధర్మ విషయాలు తెలుసుకోబోతున్నాము, షాబాన్కు సంబంధించిన ఆచారాలు దురాచారాలు తెలుసుకోబోతున్నాము. ఈరోజు సాయంకాలం క్లాస్ ఉంది అని తెలిసి కూడా అనేక మంది హాజరు కానప్పటికీ మీరు హాజరయ్యారు. ఇన్షా అల్లా మీరు సంకల్పించుకోండి, అల్లా చాలా ప్రసాదించేవాడు, మీకు ఈ పుణ్యాలు ప్రసాదించాలి అని మీరు ఆశించండి అల్లాహ్తో. ఇంతటి గొప్ప పుణ్యాలు మీరు అల్లా ప్రసాదిస్తారు. కొంతమంది ఉన్నారు కదా, ఏం ఎక్కువ మాట్లాడాలి, ఏం చెప్పాలి, చాలా మంది ఉండేది ఉంటే చెప్పడానికి నాకు కూడా చాలా ఎక్కువగా కాంక్ష ఉండేది అని నేను కూడా ఎవరు రాలేదా, సరే మంచిది ఇస్లాం అలైకుం వెళ్తున్నా అని వెళ్ళానంటే ఇది నా ఇఖ్లాస్లో లోపం. చెప్పిన ఈ 4 మాటల పుణ్యం కూడా బహుశా దొరకపోవచ్చు. ఒక్కరైనా కానీ శ్రద్ధగా వినేవారు ఉన్నప్పటికీ అల్లా యొక్క ప్రీతిని, సంతృష్టిని, అల్లా యొక్క ప్రేమను పొందే ఉద్దేశంతో అల్లా యొక్క మాట, ప్రవక్త యొక్క మాట చేరవేయడం ఇది చాలా ఈనాటి కాలంలో అవసరమైన. అయితే రండి, ఇప్పుడు ఈ హదీస్ అయితే మీరు విన్నారో, సహాబాలలోని 50 మంది సహాబాలకు సమానమైన పుణ్యమని, కానీ సహాబాలు ప్రవక్త సాంగత్యం ఏదైతే పొందారో ఆ యొక్క షర్ఫ్, ఆ యొక్క ఘనత, ఆ యొక్క గొప్ప స్థానం, పుణ్యం ఏదైతే ఉందో దాన్ని ఈ లోకంలో తర్వాత ప్రళయం వరకు ఎవరూ పొందలేరు. ఇక్కడ చిన్నపాటి డిఫరెన్స్, వ్యత్యాసాన్ని గమనించండి. ఓ సహాబా, తర్వాత ఒక ఓపిక సహనాల కాలం రానుంది, ధర్మంపై నిలకడగా ఉన్న వారికి మీలో 50 మందికి సమానమైన పుణ్యం అతనికి లభిస్తుంది అని చెప్పారు కదా. మీలో 50 మందికి సమానమైన పుణ్యం అంటే ఆచరణ పరంగా. కానీ మీకు ఏ ఘనతనైతే ప్రవక్తను తమ కళ్ళారా చూసి ప్రవక్త శుభకాలాన్ని పొంది వారిని విశ్వసించే సద్భాగ్యం లభించినదో సహాబియత్, సహాబీ అనేది అంటారో, ఈ ఘనతను, ప్రవక్త సాంగత్య ఘనత ఏదైతే ఉందో దానిని ఇక వేరే ఎవరు కూడా పొందలేరు. అది పొందకున్నా గాని సహాబాల ఆచరణ ప్రకారంగా చూసుకున్న వారి 50 మందికి సమానమైన పుణ్యం పొందుతారు అంటే ఇది కూడా ఏమైనా తక్కువ ఘనతనా? ఇది మీరు ఆలోచించండి. మరొక విషయం చూడండి సోదర మహాశయులారా, మరొక విషయం ఇదే హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దీని పట్ల కూడా శ్రద్ధ వహించే అవసరం చాలా ఉంది. సునన్ నసాయిలోని హదీస్ ఏదైతే ఇంతకుముందు మనం చదివామో, ఆ తర్వాత వహువ షహరున్ తుర్ఫഉ ఫీహి అల్-అఅమాలు ఇలా రబ్బిల్ ఆలమీన్ ఫఉహిబ్బు అన్ యుర్ఫఅ అమలీ వ అన సాయిమ్. ఏంటి భావం? ఈ మాసంలో మనుషుల కర్మలన్నీ కూడా అల్లా వద్ద హాజరు చేయబడతాయి. అయితే నా కర్మలు హాజరు చేయబడాలి ఏ స్థితిలో? ఉపవాస స్థితిలో అని నా కోరిక ఉంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇంత స్పష్టంగా తెలియజేశారో ఈ హదీత్ ద్వారా మనకు బోధపడుతుంది. అయితే సోదర మహాశయులారా, ఈ హదీత్ ద్వారా మనకేం తెలిసింది?
ఈ నెలలోనే తుర్ఫఉల్ అమాల్, కర్మలన్నీ కూడా అల్లా ముందు హాజరు పరచబడతాయి. అప్పుడు నా యొక్క కర్మలు ఎప్పుడైతే అల్లా ముందు హాజరుపరచబడతాయో నేను ఉపవాస స్థితిలో ఉండాలి, ఉపవాస స్థితిలో ఉండాలి అన్నటువంటి నా కోరిక. ఫఉహిబ్బు అన్ యుర్ఫఅ అమలీ వ అన సాయిమ్. అల్లాహు. అయితే దీని ద్వారా కూడా మనకేం తెలిసింది? ఉపవాసం యొక్క ఘనత ఈ మాసంలో అది తెలిసింది. మరొక ముఖ్య విషయం, సంవత్సరంలో ఒక్కసారి ఏదైతే అల్లాహ్ ముందు ఆచరణ పెట్టబడుతుందో సర్వ మానవుల ఆచరణలు, అది ఎప్పుడు? ఈ షాబాన్ మాసంలో. మాట వచ్చింది గనక మీలో అనుమానం లేదా మీకు ఒక ప్రశ్న తలెత్తవచ్చు, అందుకొరకే ఈ మాట కూడా ఒకటి చెప్తున్నాను, శ్రద్ధ వహించండి. అదేమిటి? సంవత్సరంలో ఒకసారి షాబాన్లో కర్మలన్నీ కూడా అల్లా ముందు హాజరుపరచబడతాయి. వారంలో 2 రోజులు. అల్లాహు అక్బర్. గమనించండి, పూర్తి సంవత్సరంలో ఒకేసారి, కానీ వారంలో 2 సార్లు, మండే థర్స్డే, సోమవారం గురువారం, ఈ 2 రోజుల్లో అల్లాహ్ ముందు మనందరి ఆచరణ పెట్టబడుతుంది. ఇక ప్రతిరోజు కూడా 2 సార్లు. ఒకటి ఫజర్ నమాజ్ తర్వాత, రెండవది అసర్ నమాజ్ తర్వాత. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి. వీటికి సంబంధించిన హదీసులు వివరిస్తే మాట చాలా పొడుగ్గా అయిపోతుంది. అయితే ఈ మాసంలో అధికంగా ఉపవాసాలు ఉండే ప్రయత్నం చేయాలి. సలఫె సాలిహీన్ రహిమహుముల్లాహ్ రమదాన్ మాసం కంటే ముందు ఈ షాబాన్ మాసాన్ని రమదాన్ కు స్వాగతం పలికే మాసం అని ప్రేమగా పిలుచుకునేవారు. అందుకొరకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అధికంగా ఉపవాసం ఉండే అటువంటి కారణాల్లో 2 కారణాలు మనకు హదీస్ ద్వారా డైరెక్ట్ దొరికినాయి. కానీ మరొక కారణం కొందరు పండితులు సలఫె సాలిహీన్ తెలిపారు, లియతహయ్య లిరమదాన్, రమదాన్లో ఫర్ద్ విధి ఉపవాసాలు ఉండడానికి అలవాటు పడాలి అని కూడా. అయితే రమదాన్ ఎలాంటి మాసం అండి?
రమదాన్ ఉపవాసాల మాసం, రమదాన్ ఖుర్ఆన్ మాసం, రమదాన్ దాన ధర్మాల మాసం, రమదాన్ బంధుత్వాలను పెంచుకునే మాసం, రమదాన్ తౌబా ఇస్తిగ్ఫార్ అధికంగా చేసే మాసం. రమదాన్ ఇంకా ఎన్నో ఘనతలు ఉన్నాయి. ఇప్పుడే చెబితే అప్పటికే మిగులుతుంది. కొన్ని విషయాలు దానికంటే ముందు వినడానికి వదిలేస్తాను. సలఫే సాలిహీన్ ఏమంటున్నారంటే, షాబాన్లో కూడా అలాంటి ఎన్నో పనులు మనం చేసుకోవడానికి అలవాటు పడాలి. అప్పుడు చెయ్యడం మరింత సులభంగా అవుతుంది. అందుకొరకే ఎంతో మంది ధర్మవేత్తలు సలఫే సాలిహీన్ షాబాన్లో కూడా ఎన్నో సార్లు ఖురాన్ సంపూర్ణంగా చెప్పేవారు. ఉపవాసాలతో పాటు దాన ధర్మాలు చేయడం మొదలు పెట్టేవారు. ఇంకా వేరే సత్కార్యాలకు కూడా అలవాటు పడే విధంగా ప్రయత్నం చేస్తూ ఉండేవారు. సోదర మహాశివులారా, చెప్పుకుంటే షాబాన్ను పురస్కరించుకొని ఇంకా చాలా మాటలు చెప్పవచ్చు.